Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. ఆత్మ లేకుంటే ఈ శరీరం లేదు కదా. మనం కూర్చున్నా, లేచినా, నిద్రించినా, పనులు చేస్తున్నా మనల్ని నడిపించేది ఆత్మయే కదా. అందుకే మహాత్ములు అన్నారు, అమ్ బయటే ఆరాం నామ్ జప్తా హమారా ఆత్మారాం అని కబీర్ అంటారు. నిన్ను నీవు తెలుసుకో. ఎంత చక్కగా వారు ఆచరించి మనకు బోధించారు. సంతుల వచనాలు పలకడం చాలా సులభం, కానీ వాటిని మన దైనందిన జీవితంలో ఆచరించడం ఎంతో కఠినం. వారి అంత స్థాయికి మనం చేరుకోలేము. కానీ సంతు మహాత్ముల సద్గురుల మార్గంలో నడుస్తూ వారి జ్ఞానవచనాల పాలన చేయవచ్చును. అప్పుడే మనము ఉద్ధరించబడతాము. అప్పుడే మనుషులు మోక్షాన్ని పొందగలుగుతారు, జీవన్ముక్తి కలుగుతుంది అంటారు మహాత్ములు. నిన్ను నీవు తెలుసుకో అని వాక్యాన్ని అక్షరాలలో మనము పలకడం ఎంతో సరళమైనది. కానీ ఆ పలికిన అక్షరాలు ఎక్కడ నుండి మనలో ఎలా వస్తున్నాయి, మరి దానిని పలికించేది ఎవరో తెలుసుకోవడం చాలా కఠినం. అందుకే బాబాగారు అంటారు ఇలా, నన్ను నేను తెలుసుకోవడానికి 40 సంవత్సరాలు అయ్యింది, అయినా ఇప్పటికీ పూర్తిగా తెలుసుకోలేకపోతున్నాను. ఎందుకంటే 12 సంవత్సరాలు ఆ మలంగి అడవిలో ధ్యానం అనే తపస్సు, తీవ్ర వైరాగ్యంతో ఆ భగవంతుణ్ణి సాక్షాత్కారం చేసుకొని ఈ ఆత్మ జ్ఞానానుభవం నాకు ప్రాప్తించింది. ఆ ఆత్మజ్ఞానాన్ని మీ అందరికీ బోధిస్తున్నాను. ఆత్మ గురించి మీకు ధ్యాన మార్గాన్ని చూపుతున్నాను అంటారు బాబాగారు. ఓం అక్షరము విశ్వమైతే దానిపైన ఉన్న శూన్యమే నిరాకారం భగవంతుడు, అతడే ఈశ్వర రూపం. నిన్ను నీవు తెలుసుకోవడానికి ఒక్క ధ్యాన మార్గమే శరణ్యం అంటారు మహాత్ములందరూ. కానీ ఇతర మార్గములన్నీ అంత పై వరకు తీసుకెళ్ళలేవు.
మోక్షాన్ని పొందలేరు. పూజాది కర్మకాండలన్నీ కింది మెట్లు మాత్రమే. అవి శిఖరాగ్రం వరకు వెళ్ళడానికి ధ్యానమే ఏకైక మార్గము. అందుకే నిన్ను నువ్వు తెలుసుకోవడమే కాక విశ్వం గురించి కూడా తెలుసుకోవచ్చును ఈ ధ్యానం ద్వారా. ఈ జ్ఞానమంతా మనకు ధ్యానం ద్వారానే ప్రాప్తిస్తుంది. గ్రంథాలలో లిఖించబడి ఉంది. ఈ శరీరం అనే సృష్టి గురించి ఆలోచించినట్లయితే మొదట మనకు శరీరమే లేదు. నిరాకార జలం నుండి ఈ సృష్టిలోనికి వచ్చాము. నిరాకారంలో ఉన్నంత వరకు దానికి సృష్టి లేదు. సూర్యచంద్రులు లేరు, ఆకాశము లేదు, తారలు లేవు, త్రిగుణాలు లేవు, త్రిమూర్తులు లేరు, అసలు ఏమీ లేదు. అందుకే శూన్యము అన్నారు ఆ భగవంతుని స్వరూపంను. కొందరు పండితులు నేతి నేతి అన్నారు. ఈ శరీర సృష్టి ఏర్పడింది పంచతత్వాలతో. మొదట జలము, అండపిండ బ్రహ్మాండము, అటు తర్వాత ఆకాశము, మధ్య భాగము పృథ్వీ, ఆ తర్వాత హృదయము, సూర్యచంద్రులు, ఈడ పింగళ నాడులు, రెండు కళ్ళు తారలు, త్రిగుణాలు రజతమ సత్వగుణాలు, పంచతత్వాలతో కూడిన పూర్తి శరీరం తయారైంది. అందుకే సంతు మహాత్ములు త్రిగుణాతీతులు అయి ఉంటారు. త్రిగుణాలు రజ తమ సత్వగుణాలు ప్రతి ప్రాణిలో ఉన్నాయి, కానీ వాటికి అతీతులై ఉంటారు. మహాత్ములు రజతమ సత్వ త్రిగుణాలను దాటి ఆవల్ వైపు ఉంటారు. అందుకే వారిని శ్రీ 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 అని వారి పేరుకు ముందు వ్రాస్తారు. అంటే రజ తమ సత్వ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల త్రిమూర్తి స్వరూపులు ఒక్క గురువుకే ఇచ్చారు నామం. అందుకే మొదటి నమస్కారం గురువుకే పెట్టాలి అంటారు. శ్రీ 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 పరమహంస సద్గురు పులాజీ బాబా గారు. జై సద్గురు పులాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
सांगलं की ईश्वर असाच आहे. मग झालं, आता जाऊ द्या, झालं ते झालं ते, पण आता तरी आपला आत्माचाच विचार करा तुम्ही.
<coughs> देव हिंडायचा कुठेही गरज नाही, भेटलेला आहे. आणि आपणाला महात्मे बी भेटूनच आहे, तर ग्रंथ आहेत आपल्यापाशी. असेच आता मी काही सांगायला लागलो, हा शंकराचा अवतार आहे तुमचा, पार्वतीचा तुमचा अवतार आहे, विष्णू यामध्ये आहे, लक्ष्मी संगत वाती आहे, <laughs> ब्रह्म आहे, साहित्य आहे, हिंडायची गरज नाही. पण आपणाला महात्म्यावर भेटले नाही. फुलाजी बाबा म्हणत बसू नका. एक मला ही संताची कृपा झालेली आहे, संताचा आशीर्वाद आहे म्हणून इथं बसलो. सगळं मी केलेलं आहे, यानं म्हणलं तसं बकरे कोंबडे दारू सगळं केलं, आदिवासाचा माणूस आहे, पण संत कृपेमध्ये ताकद आहे. हे ध्यान, या ध्यानातून मला एवढं ज्ञान झालं. आणि ग्रंथ देखील हात हे आपल्या भारताची संस्कृती माझ्याशी ग्रंथ एक आहे, त्या ग्रंथामध्ये 10 लाख वर्षापासून हा आपला सनातन भारताचा मार्ग बुडाला, 10 लाख वर्ष झालं. आता माझ्यापाशी आहे आता. आणि पार्वतीनं शंकरांना देखील सांगले, पार्वतीनं विचारलं शंकराला, तुम्ही कोणाचं ध्यान करता? सर्व लोक तुमचं ध्यान कर, तुम्ही कोणाचं करता? पार्वती म्हणे मी सदाशिवाचं करतो. आणि कोण सदाशिव आहे? सदाशिवमध्ये सदा राहणार आत्मा लक्षात ठेवा. पार्वतीने शंकराला पुसलं आणि आम्ही शंकराला मानतो, आपण पार्वतीला मानतो, त्याची पूजा करतो, त्याचे वचन हत हे मला भेटलेले. तुम्ही कुणाचं ध्यान करता? सदाशिव म्हणजे सदा राहणार आत्मा, आत्माला मरण नाही. हे सत्य मला विश्वास आला. मग मी कशी करू म्हणे, मी कशी करू, काय म्हणून कुणाचं नाव घेऊ? पार्वती मनानं मनाचंच मनन कर.